rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం సొర వేసిన చేనులో ఉన్నాము. ఇది చిర్రావూరు గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నది. అభ్యుదయ రైతు అయిన శ్రీ పమిడి సుధాకర్రావు గారు మనతో పాటు ఉన్నారు. ఈ సొర చేను అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది ఇప్పుడు మనం వాళ్ళ రైతు మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
ధన్యవాదాలండి.
ఇప్పుడు ఈ సొర చేను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
మేము పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఏ రకం వేసుకున్నారు?
ఇది సీజన్ తర్వాత వినాయక వేసామండి.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరం తోట అండి.
అంటే విత్తనాలు ఎన్ని ఎన్ని కిలోలు పట్టినాయి దీనికి?
ఏడు ఏడు ప్యాకెట్లు పడతాయండి ఎకరానికి.
ఏడు ప్యాకెట్లు అంటే ప్యాకెట్ ఎన్ని గ్రాములు ఉండొచ్చు?
యాభై గ్రాముల ప్యాకెట్ అండి. రెండు వందల ఎనభై రూపాయలు ఉండేది ప్యాకెట్ వచ్చేపాటికి.
ప్యాకెట్ రెండు వందల ఎనభై రూపాయల. అదే దున్నకానికి ఎంత ఖర్చు అయింది సుమారు దీనికి విత్తనాలు వేసే టయానికి?
దున్నకం రెండు సార్లు దుక్కి బోధులు మూడు వేల రూపాయలు అవుతాయండి. విత్తనాలు ఒక మూడు వేలు అవుతాయి, పాతిక వందల నుంచి మూడు వేలు అవుతాయి. అంటే కంపెనీని బట్టి. విత్తనం వేసిన తర్వాత వాటర్ ఇచ్చామండి, ఇరిగేషన్ ఇచ్చాము. వాటర్ అంటే డిఏపి కట్ట ఒక కట్ట డిఏపి కట్ట పోస్తాము, పిండి బలము. ఈ విత్తనం నాటిన ఐదు ఐదు నుంచి ఆరు వారం రోజులలోపు విత్తనం మొలకొచ్చిద్ది. మొలక రాగానే మళ్ళీ ఒక పది రోజులకి ఒక పొలం మళ్ళీ వాటర్ ఇస్తాం, ఇరిగేషన్ ఇస్తాము. ఇరిగేషన్ ఇచ్చి తర్వా తర్వాత ఇరిగేషన్కి మళ్ళీ పిండి మళ్ళీ ఒక కట్ట పది ఇరవై ఆరు పోస్తాము.
తర్వాత మరి కలుపు సమస్య ఏమన్నా వచ్చిందా మీకు?
కలుపు సమస్య ఉండిద్దండి. కలుపు లేబర్తో కలుపు తీపిస్తాము.
అంటే మందులేం కొట్టరు దానికి ఇంకా?
మందులు సొరలో కొట్టమండి, కలుపు మందు కొట్టము.
అదే ఉండవు కదా.
ఆ సాళ్ళను బట్టి, ఆ బొద్దు కాలాలను బట్టి ఇది ఇదే తడవదు, అంతవరకు తడిచింది, ఇందులో కలుపు రాదు.
అదే
ఇప్పుడు దాంట్లోనే కలుపు వచ్చింది, అందులో కలుపు తీపిస్తాము, సాళ్ళ వరకు కలుపు తీపిస్తాము. ఇక పురుగు ఉధృతిని బట్టి మనం స్ప్రేయింగ్లు ఉంటాయి.
అదేలేండి. ఎన్నిసార్లు కొడతారు?
మినిమం ఐదు సార్లు అన్న పడుతుందండి, ఐదు నుంచి ఆరు సార్లు మినిమం.
ఐదు సార్లు కొట్టాల్సిందే. తెగుళ్ళకి తెగుళ్ళకి ఏమైనా వస్తాయి?
తెగుళ్ళకి సోపు కానీ సోపు వాడతాము, నాటివ్ మిక్స్ రెండు కలిపి మిక్స్ చేసే పురుగు మందు మిక్స్ చేసే మినిమం ఐదు నుంచి ఆరు సార్లు అయిపోదు అయిపోదు.
ఎన్నిసార్లు కొడతారు? పంటకాలానికి సరిపడా నాలుగైదు సార్లు కొట్టేస్తారు. ఈ సుమారు మీరు ఎన్ని నీటి తడులు పెడతారండి దీనికి?
మినిమం సమ్మర్ వచ్చేపాటికి పది పది రోజులకి తడి పడుతుంది.
ఎన్ని రోజులు పంటకాలం అండి విత్తనం వేసిన దగ్గర?
ఇది విత్తనం వేసిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజులకి కాపు వచ్చిందండి. ఇక మళ్ళీ ఇంకొక నలభై ఐదు యాభై రోజుల వరకు కాస్తుంది, తర్వాత కాలం అయిపోద్ది. ఇక ఇక ఒకవేళ పడతా ఉంటే కానీ పిందెలు చిన్న చిన్న పిందెలు పడతా ఉంటే ఇది మార్కెట్ రోజు ఉండదు.
అంటే ఇప్పుడు
మినిమం వంద రోజుల కాలంలో
పంట మొత్తం చేతికి వచ్చేసిద్ది.
అయిపోద్ది, క్లోజ్డ్ అయ్యిద్ది.
అంటే విడతల వారికి కోసుకుంటారు లేకపోతే ఒకేసారి కోస్తారు?
ప్రతి మూడు రోజులకు ఒకసారి కోత పడుతుందండి.
ప్రతి ఏది నలభై ఐదు రోజుల తర్వాత.
నలభై ఐదు రోజుల తర్వాత ప్రతి మూడు రోజులకి ఒక కటింగ్ పడుతుంది.
సుమారు ఎన్ని క్వింటాలు అవుతుంది మరి అట్లయితే?
సుమారు ఎకరానికి వచ్చేపాటికి ప్రతి మూడు రోజులకి వెయ్యి నుంచి పదిహేను వందల దాకా ప్రతి కోతకి వస్తుందండి.
ప్రతి మూడు రోజులకి పదిహేను వందలు, వెయ్యి నుంచి పదిహేను వందల కాయల వరకు రావచ్చు.
వస్తూ వస్తుంది ఎకరాకి.
అట్లా ఎన్ని కోతలు పడవచ్చు?
మినిమం పదిహేను కోతలు లోపు పడుతుందండి, పది నుంచి పదిహేను కోతలు.
పదిహేను కోతలోపు. అంటే ఇప్పుడు మీకు మార్కెట్ ప్రజెంట్ ఎంత ఉందండి మరి?
ప్రజెంట్ మార్కెట్ ఇవాళ ఆరు రూపాయలు అటు ఉంది. మొన్నటిదాకా చేతికి పది రూపాయలు వచ్చినాయి, ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు రూపాయలు.
అంటే సుమారు మీకు పెట్టుబడి పాను ఎంతవరకు లాభం రావచ్చు దీంట్లో?
మామూలుగా మనకి కాయ చేతికి పది రూపాయలు వస్తే ఒక నలభై వేల రూపాయలు దాకా మిగులుతాయి పెట్టుబడి పోను.
పెట్టుబడి పోను
అదే కాయ కార్తీక మాసం మూమెంట్లో ఒక రోజు కాయ చేను కాడే ఇరవై ఐదు రూపాయల దాకా పడుతుంది.
అప్పుడు మీకు
ఆ టైంలో బాగా లక్ష కూడా దాటి లాభం వస్తుంది.
లాభం
ఇక మార్కెట్ ప్రస్తుతానికి మినిమం కాయకి ఐదు రూపాయలు వచ్చినా కానీ ఈ పంటనే వేసుకుంటానికి పెట్టుబడి తక్కువలో అవకాశం సొరకు బాగుండింది.
ఉంటుంది. అంటే దీంట్లో మరి కూలీల పని కానీ ఎక్కువ ఏమైనా ఉంటుందా?
కూలీల పని ఇద్దరు ముగ్గురు మనుషులు, ఒక ఇద్దరు మనుషులు లేడీసు, ఒక జెంట్స్ కాయలు కాయలు కటింగ్ ఎక్కువ శాతం ఇంటి వాళ్ళు యూజ్ అవుతా ఉంది.
అంటే ఇంట్లో వాళ్ళే ఎక్కువ, ఇంటి వాళ్ళు చేసుకునే పని ఈజీగా ఉంటుంది.
ఎప్పుడన్నా ఇక నీళ్ళు పెట్టినప్పుడు ఎప్పుడన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఒక మనిషిని పెట్టుకుంటాం.
మరి కౌలు ఎంత చెల్లిస్తున్నారు దీనికి?
ఈ కౌలు కంటే మన సంవత్సరం కాలానికి వచ్చేపాటికి ముప్పై ఐదు వేలు అండి కౌలు.
అంటే ఈ సొరలు ఎన్ని ఈ వంద రోజులు అయిపోగానే మళ్ళీ ఇంకో క్రాప్ వేసుకుంటారా?
ఇంకో వేరే క్రాప్ ఏదో ఒకటి వేసుకుంటాం అండి.
ఏం వేస్తారు?
సొరలు అంటే ఇప్పుడు ఇది అయిపోయేపాటికి మళ్ళీ బ్యాండ్ వేసుకుంటాం అండి.
ఓకే. మళ్ళీ ఆ కౌలు వారి దీంట్లో దాంట్లో కలిపి చేసుకోవాలి
ఏదన్నా కానీ రెండు మూడు పంటలు వచ్చేటట్టు చూసుకుంటాం.
వేసుకుంటారు. వాటర్ మరి ఎట్లా అండి? నీళ్ళు సదుపాయం ఎట్లా ఉంది?
వాటర్లో బోర్ అండి, ప్రతి ఎకరాకి కూడా ప్రతి మూడు ఎకరాలకు ఒక బోర్ ఉండిద్ది. బోరు ద్వారాగానే వాటర్ ఇస్తాం.
అంటే మీకు తడులకి ఇబ్బంది లేదు వాటర్కి.
తల్లి వాటర్కి ఇబ్బంది అసలు లేదండి, మా గ్రామానికి వాటర్ ఇబ్బంది లేదు.
అందుకనే మీకు రెండు మూడు పంటలైనా కానీ ఇబ్బంది లేకుండా ఉంది.
అది పండటానికి కారణం.
ఎకరం నలభై వేలు అయితే కౌలు,
ముప్పై నుంచి నలభై ఐదు ఏరియాని బట్టి ఉండేది. ఇది ముప్పై ఐదు వేల రూపాయలు కౌలు
ముప్పై ఐదు వేలు. మనకి మార్కెట్లో టైం కలిసి వచ్చినప్పుడు లక్ష రూపాయలని దాటొచ్చు, లేదంటే మినిమం కనీసం అయినా ముప్పై నలభై వేలు ఖచ్చితంగా వస్తాయి వంద రోజుల్లోనే.
ఖచ్చితంగా వస్తాయి వంద రోజుల్లోనే.
ఓకే.
అది.
ఇదండి మన రైతు పమిడి సుధాకర్ గారు చెప్తున్నది. అనుభవం మీద ఈ సొర అనేది వేసుకుంటా వస్తున్నారు. మంచి రేటు కలిసి వచ్చినప్పుడు మాత్రం లక్ష రూపాయల పైన వస్తుందని చెప్తున్నారు, లేదంటే మినిమం నలభై వేల రూపాయల వరకు తగ్గకుండా వస్తుందని చెప్తున్నారు. సో రైతులందరూ ఈ విషయాన్ని గమనించి ఈ పంట వేసుకోవాలని కోరుకుంటున్నాము.